హాయ్ అండి అందరికీ. ఇవాళ పచ్చి టమోటాల చట్నీ చేశానండి. తొందర తొందరగా పొద్దునే పిల్లల క్యారీలు కట్టాలన్నా తొందరగా అయిపోయే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. వాటిని ఎట్లా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. పచ్చి పచ్చిగా ఉన్న టమోటాలను తీసుకొని ఫస్ట్ వాటిని శుభ్రం చేసుకొని దాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఏదైతే ఉందో మన ఇంట్లో ప్రెషర్ కుక్కర్ కానీ లేదా చిన్న బౌల్లో కానీ వేసుకొని పచ్చి టమోటాలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి ఫస్ట్ ఉడికించాలి. ఉడికించిన తర్వాత దాన్ని పప్పు గుత్తితో కానీ లేదా మిక్సీ పట్టించి ఇలా పేస్ట్ మాదిరి తయారు చేసి తర్వాత దాంట్లోకి పోపు వేయాలండి. పోపులో కరివేపాకు మరియు ఎండుమిర్చి, పోపు దినుసులు వేసి పోపు వేసుకున్న తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర, ఎర్రగడ్డలు వేసుకుంటే ఖాళీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఉంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు మా పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఈ చట్నీని. మా చిన్న బాబు అయితే పప్పు పప్పు అంటాడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా టేస్టీగా నిజంగా అంటే చాలా బాగుంటుందండి పచ్చి టమాటాల చట్నీ విత్ రైస్. 2-3 రోజులు కూడా ఖచ్చితంగా నిలువ ఉంటుందండి, అది చెడిపోదు. కావాలంటే మీరు కూడా చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా త్వరలో త్వరలో మీకు కొత్త కొత్త వంటలన్నీ పరిచయం చేస్తానండి. మా రాయలసీమలో అయితే ఎక్కువ కళ్యాణదుర్గం ఏరియాలో ఎక్కువ చేస్తారండి ఈ చట్నీ. చాలా ఇష్టపడి పిల్లలు పెద్దలందరూ చాలా ఇష్టపడి తింటారు. కచ్చా పచ్చిగా టమోటాలు ఎట్లంటే మాగిన టమోటాలు తీసుకోకూడదండి, కచ్చా పచ్చిగా పచ్చి పచ్చిగానే ఉండాలండి. అది చాలా బాగుంటుంది. కుక్కర్లో, ప్రెషర్ కుక్కర్లో వేసుకుంటే ఉడికించుకుంటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది.